నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
శ్రీ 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 కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాల జాతరలో జిల్లా అధికారుల ఆదేశానుసారం ప్రతిరోజు చికెన్, మటన్ దుకాణంలో ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తున్నామని పశు వైద్య అధికారులు సీసీకుంట డాక్టర్ పి రాధా సత్య, హాన్వాడ డాక్టర్ అరుణ్ కుమార్ రెడ్డి శనివారం ఈ సందర్భంగా డాక్టర్స్ మాట్లాడుతూ శ్రీ కురుమూర్తి స్వామి దర్శనానికి భక్తులు భక్తి శ్రద్ధలతో వస్తున్నారు. మటన్, చికెన్, నూనె, మసాలాలను పరిశీలిస్తున్నామని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పలు సూచనలు చేస్తున్నామని, నాసిరకం మసాలాలు, కల్తీ నూనెలు వాడరాదని డాక్టర్స్ మీడియా ముందు తెలిపారు.
ఆయన డెప్యుటేషన్ వెళ్తుందా ప్రసాద్? సరేలేండి. ఇది
ఇక్కడ మదికి చూడు.
ఏమేస్తున్నారు? నూరు ఇంట్లో నూరినా బయట
ఇంట్లో ఇంట్లోనే బయటికి పని లేదు అసలు. అసలు పనే లేదు, ఖరాబ్ అయితే ఒక్కరోజు.
చికెన్ మటన్ కూర వండడం అట్లా ఉందా? ఫ్రై చేసి ఇది ఇంటి మసాలా ఇంటిదేనా? నూనె ఏది వాడుతున్నారు? కొంచెం మంచిగా అదే కాల్చి ఇది ఎట్లా ఇట్లా రోజు రోజు కొత్తగా చేస్తారా?
ఏం లేదు సార్, పెట్టుకొని ఒక డ్రమ్లో పెడతాం. రోజు కింద చేసుకుంటాం.
మంచిగా ఉంటుంది
అంత మగ్గితే అంత టేస్ట్
ఏమేమి కలుపుతారు? అంటే మసాలా ఒకటే గరం మసాలా అది చాలు.
ఏంది అంతే, ఓన్లీ గరం మసాలా, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిర్చి. దీంట్లో ఇట్లా పడుతుంది. ఇక్కడ ఇక్కడ ఇక్కడ
డాక్టర్ మేడం కానీ ఇంకా మా డివిహెచ్ఓ సార్ మధుసూదన్ గౌడ్ గారి గారు చెప్పింది మాకేంటంటే డైలీ ఇన్స్పెక్షన్ చేయాలా. ఏదైనా యానిమల్ ముందు నరికే ముందు దాన్ని కోసే ముందు కూడా ఒకసారి చూసి యాంటీమార్టమ్ ఇన్స్పెక్షన్ చేసి తర్వాత అది కరెక్ట్గానే ఉన్నాయా లేవా, ఓన్లీ ఏవైతే మంచిగా ఉన్నాయో వాటినే అందుబాటులో జనాలకు అందుబాటులో ఉండేటట్టు చూస్తున్నాం, ఫ్రెష్ మీట్ దొరకాలి అన్నట్టు. అట్లనే వీళ్ళు ఏమేమి వాడుతున్నారు, ఏమంటారు కారాలు అవన్నీ కూడా చూస్తున్నాం, మసాలాలు ఏం వాడుతున్నారు వీటికి, వాటన్నిటిని చెక్ చేస్తున్నాం రెగ్యులర్గా. రోజు డాక్టర్స్ వస్తున్నారు, రోజు అందరిని చెక్ చేస్తున్నాం. అలానే వాళ్ళ నుండి కూడా.
నేను చీచుకుంట పశు వైద్య అధికారిని డాక్టర్ పి రాధా రాధా సత్య. ఇక్కడ కురుమూర్తి జాతరలోని మీరు చూసినట్టయితే ఇక్కడ ఫార్టీ సెవెన్ స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. పై అధికారుల ఆదేశాల ప్రకారం ఇక్కడ అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. ఎలాంటి ఆటంకాలు వచ్చినా కూడా మేము ఇక్కడ దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది. ప్రతిరోజు ఆయా డాక్టర్లని వేరే వేరే మండల డాక్టర్స్ని వేశారు. వాళ్ళు వచ్చి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేసి, యాంటీమోర్టం ఇన్స్పెక్షన్ చేసి మొత్తం అన్ని కరెక్ట్గా ఉన్నాయి అనుకుంటే కనుక వాళ్ళు స్టాంపులు వేయడం జరుగుతుంది. ఆ తర్వాతనే ఆ మటన్ని సేల్స్ చేయడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు చూసినట్టయితే మన ప్రజెంట్ హన్వాడ మండల డాక్టర్ అరుణ్ కుమ్- అరుణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళు ఒకసారి మీతో మాట్లాడతారు.